ఇక్కడ ఎన్నో యుద్ధాలు జరిగాయి, బట్ కోట అయితే చెక్కు చెదరలేదు. దీని పొడవు వంద అడుగుల ఎత్తులో అయితే ఉంది. చూసుకుంటే ఇక్కడ ఎలిఫెంట్ కనిపిస్తుంది కదా, చూడండి. ఇది వెల్లూరులో ఫేమస్ ఫుడ్ అండి, ముట్టాయి సేమియా. సూపర్గా ఉంది. ముట్టాయి అంటే తమిళ్లో ఎగ్, ఎగ్ సేమియా. నా లాస్ట్ బ్లాగ్ మీరు చూసే ఉంటారు, ఆంధ్రాలో కాణిపాకం, అక్కడ నుండి గంగమ్మ తల్లి టెంపుల్ అని యూనిక్గా ఉంటుంది. ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ నుండి వెంటనే నేను వెల్లూరు అయితే వచ్చాను. వెల్లూరు వచ్చేసరికి ఫైవ్ అయింది. సో నా బైక్కి యూఎస్బి కేబుల్ ఉంటుంది, ఛార్జింగ్, అది పోయింది. అది మళ్ళీ రిపేర్ చేసుకున్నాను. అంటే ఒక మెకానిక్ షాప్ ఉంది ఎలక్ట్రానిక్స్ది, అతనికి సోల్డరింగ్ ఐడియా అడిగి అక్కడే రిపేర్ చేసుకున్నాను. వణకం వణకం. ఇక్కడ నుండి మనం శత్రు దుర్భిక్షమైన కోట దగ్గరికి వెళ్తున్నాం, వేలూరు కోట. తమిళనాడులో సాంబార్ బాగుంటుందని వేరే లెవెల్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ నేను పరోటా ఒకటి తీసుకున్నా, దాంట్లో సాంబార్ వాళ్ళు వేశారు. సో ఒక ఎనర్జీ కోసం ఎగ్ ఆమ్లెట్ ఒకటి చెప్పాను, ఎందుకంటే ట్రావెల్ చేస్తాం కదా, హెల్త్ సిక్ అవ్వకూడదు ఇంకా. సో ఎగ్ ఆమ్లెట్ తిన్న తర్వాత నా ప్లేట్లో కొంచెం సాంబార్ ఉండిపోయింది. సాంబార్ కంప్లీట్ చేసుకుందామని మళ్ళీ ఎగ్ ఆమ్లెట్ తీసుకున్నా, అలా ఉంటుంది. సో ఇంకా ఎందుకు వచ్చావు ఉదయ్ ఎక్కడికంటే, ఇప్పుడు ఫుడ్ తినాలి కదండి ఏదైనా. So now we are exploring Vellore fort. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Welcome to Vellore, Tamil Nadu one of the city వేలూరుకి మనం వచ్చాం. బ్యాక్ సైడ్ కోట నూట ముప్పై ఆరు ఎకరాల్లో ఉంది. దానికి ఎంట్రన్స్ ఒకటే. ఆశ్చర్యం ఏంటంటే ఒకప్పుడు అది సస్పెన్షన్ బ్రిడ్జి ఉండేది. చుట్టూ కందకం చూస్తున్నారు కదా, దాంట్లో ఒకప్పుడు పదివేల వరకు మొసళ్ళు పెంచేవారంట. అతి పెద్ద బుర్జులు, దానికి తోడు డబల్ రోడ్స్. దీంట్లో రాజకుటుంబాలు బందీలుగా ఉండేవారు. ఈ కోటలో హిందూ ముస్లింలతో పాటు బ్రిటిషర్స్ నిర్మించిన Jalakanteswara Swamy temple, Saint John's church and మసీదు కూడా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ అలానే ఉన్నాయి కోట గురించి. ముందుగా కోట లోపలికి మనం వెళ్దాం.
మనం చూస్తున్న ఈ కోట చుట్టూ ఉన్న కందకం సుమారుగా మూడు కిలోమీటర్ల వరకు పొడవు ఉంటుంది. అంతేకాదు ఇరవై తొమ్మిది అడుగులు లోతు ఉంటుంది.
ఎంట్రన్స్ అండి. కోట చుట్టూ మీరు బురుజులు చూసుకుంటే చాలానే ఉన్నాయి.
సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనం కోట లోపలికి ఎంటర్ అయ్యాం. కోటకి ఎంట్రీ టైమింగ్స్ ఉదయం ఆరు గంటల నుండి నైట్ ఎయిట్ వరకు అండి. ఈ కోటని పదిహేను వందల అరవై ఆరు సంవత్సరంలో విజయనగర చక్రవర్తి సదాశివరాయ చక్రవర్తిగా ఉన్నప్పుడు అప్పుడున్న చిన్నిబొమ్మారెడ్డి తిమ్మనాయకులు ఆధ్వర్యంలో కోటను అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, కోట అయితే ఇక్కడ ఎన్నో యుద్ధాలు జరిగాయి, బట్ కోట అయితే చెక్కు చెదరలేదు. ఆ సైడ్ నుండి కోట లోపలికి ఎంటర్ అయ్యాం. సో ఇక్కడ చూసుకుంటే జటకంఠేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అక్కడ ఆ గోపురం చూశారు కదా, చాలా పెద్దగా ఉంది. పార్కింగ్ ఎంత అన్న బైక్కి? Ten rupees. So మనం ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇది చాలా ప్రత్యేకంగా అండ్ విచిత్రంగా ఉంటుంది ఈ టెంపుల్ పురాణం. మీరు అతిపెద్ద గాలిగోపురం చూస్తున్నారు కదా, దీని పొడవు వంద అడుగుల ఎత్తులో అయితే ఉంది. అక్కడ తమిళ్లో శివ శివ అని రాసి పెట్టి ఉంది. చూస్తున్నారు కదా, డ్యామేజ్ అయింది. యాక్చువల్గా అది ఫిరంగులు తగలడం వల్ల అలాగ అయిందని చెప్తున్నారు ఇక్కడ లోకల్లో ఉండేవాళ్ళు.
ఒక క్వశ్చన్ ఉంది, ఎలాగ ఇది డిజైన్ చేశారు మా యాన్సిస్టర్స్ హిస్టారియన్స్ ఎలా చేశారని తెలిస్తే కొంచెం కమెంట్ చేయండి.
ఈ జలకంఠేశ్వర స్వామి టెంపుల్ గురించి మాట్లాడుకుంటే ముందుగా చెప్పుకోవాల్సింది ఇక్కడ శిల్పకళ అండి. యాక్సిలతో చెక్కిన శిల్పాలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. మీకు అవి చూపిస్తాను. చూస్తున్నారా, ఈ పిల్లర్ మొత్తం యాక్సిలతో నిర్మించిందంటే మీరు నమ్ముతారా? అప్పట్లో ఎటువంటి టెక్నాలజీ లేనప్పటికీ ఇంత బాగా శిల్పాన్ని చెక్కడం అంటే మామూలు విషయం కాదండి. ఈ ఎయిర్ గ్యాప్స్, ఈ జలకంఠేశ్వర స్వామి టెంపుల్ని ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎలా చూసినా చాలా పిల్లర్స్ ఉన్నాయి. ప్రతి పిల్లరు యూనిక్గా ఆర్ట్ వర్క్ కనిపిస్తుంది. ఈ ఆర్కిటెక్చర్ని మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. మీరు ఈ పిల్లర్ మీద రామావతారం చూడొచ్చు. అదే పిల్లర్కి మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ విష్ణుమూర్తి అవతారం అయితే కనిపిస్తుంది, వెంకటేశ్వర స్వామి.
நான் வேலூர் மாவட்டம் ஆர் பரமசிவம். தண்ணியிலே இருந்தது ச ஜலம், அதான் ஜலத்திலே மூழ்கி இருந்ததுனால இதுக்கு பேர் ஜலகண்டீஸ்வரர்.
మనం కడప దగ్గరలో ఉన్న సిద్ధిమఠం ఫోర్ట్కి వెళ్ళాం కదా, అక్కడ సంగీతానికి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళో మనం మాట్లాడుకుందాం. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా వీణ, వీణని యాక్సెలతో చెక్కి అక్కడ ఎలా చెక్కడం జరిగింది అది మీ ఊహకే వదిలేస్తున్నా, కింద కామెంట్లు అయితే చెయ్యండి.
ఈ టెంపుల్లో ఇంకో హైలైట్ ఏంటంటే ఈ కర్వ్ డిజైన్స్ ఉన్నాయి కదా, మీరు ఇక్కడ చూడొచ్చు, గ్యాప్ కనిపిస్తుంది అనుకుంటున్నా వీడియోలో. ఈ గ్యాప్లో ఆ వర్షపు నీరు అలా కారుతూ కిందకి వెళ్ళడానికి అయితే క్రియేట్ చేశారని చెప్తున్నారు. చూడండి, టెంపుల్కి మొత్తం అలానే ఉంటుంది. అటు లోపల ఉన్న ఈ జలకంఠేశ్వర స్వామి టెంపుల్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ అండి చూసుకుంటూ అలా ఉండిపోతున్నారు, మెస్మరైజింగ్ అవుతున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఆల్రెడీ నేను తిరుపతి దగ్గరలో ఉన్న గుడిమల్లం టెంపుల్, అతి పురాతనమైన శివుని ఆలయం చూపించాను. సేమ్ యూనిక్గా అక్కడ కూడా ఉంది. సో మీరు చూసుకుంటే ఇక్కడ ఎలిఫెంట్ కనిపిస్తుంది కదా, చూడండి. ఇది క్లోజ్ చేస్తే మనకి ఎలిఫెంట్ లా కనిపిస్తుంది. అదే మనం ఇటువైపు క్లోజ్ చేసామనుకోండి కవులా కనిపిస్తుంది. చూసారు కదా. Me few words about this temple.
Yeah, this temple I like because I've been to so many temples here in India. This temple is such a large temple. I came here, I saw you don't have to queue. The people are, uh, there's nothing to rush. There's no crowd here, but such a huge, uh, magnificent temple. With and I came here, I saw every part I go, is the atmosphere is uh, quiet, tranquil, beautiful lawns, and very peaceful atmosphere to pray, to pray, to do meditate. This place was is very nice compared to many other temples of this caliber. The crowds are big. And uh, what I see here, the architecture is so beautiful and nice. I think I should, everybody should come and see. There's no crowd here. It's a beautiful place to walk around and meditate. Thank you.
ఈ Vellore fort చరిత్ర చూసుకుంటే చాలా రాజ్యాలకు సంస్థానంగా ఉండేది. ఇక్కడ పల్లవులు, చోళులు, నాయక్, మరాఠాస్, ఛత్రపతి శివాజీ, బీజాపూర్ సుల్తాన్ల వరకు దీని మీద పదిహేడు వందల ఆరు వరకు పరిపాలించారు. ఆ తర్వాత ఇక్కడ జరిగిన కర్ణాటక యుద్ధంతో ఈ కోట స్ట్రాంగెస్ట్ ఫోర్ట్గా చరిత్రలో నిలిచింది. పద్దెనిమిది వందల ఆరులో బ్రిటిష్ మీద మొదటిసారిగా తిరగబడిన ప్లేస్ ఇదేనండి, వెల్లూరు కోట దగ్గరలోనే. సో అప్పుడు చాలామంది మరణించారు అండ్ ఊచకోతగా మనం చెప్పుకోవచ్చు దాని చరిత్రలో. మనం ఇంకా దర్శనానికి వెళ్దాం. దర్శనానికి వెళ్ళే ముందు టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. సుమారుగా నాలుగు వందల సంవత్సరాలు ఈ టెంపుల్లో పూజలు జరపలేదండి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి ఒప్పజెప్పింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో టెంపుల్ని రీఓపెన్ చేశారు. ఇంకా అప్పటి నుండి ఇంకా కంటిన్యూస్గా పూజలు జరుపుతూనే ఉన్నాయి.
మ్యూజియం లోపలికి వెళ్ళాను. లోపల చూసుకుంటే పవర్ అయితే లేదు, జనరేటర్ కూడా లేనట్లుంది. సో వీడియో షూట్ చేయడానికి టూ హండ్రెడ్ రూపీస్ అంట, ఫోటో షూట్ చేయడానికి హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. సో మ్యూజియం కూడా చిన్నది ఉంది. రెండోది అక్కడ షూట్ చేయడానికైనా అసలు చాలా చీకటిగా ఉంది. నాకు ఇంకా టార్చ్ లైట్ ఉందా మీ దగ్గర అని అడుగుతున్నారు. సో నార్మల్గా చూడడానికి నాకు ఇంకా పాసిబుల్ అయితే అవ్వలేదు. ఇంకా మ్యూజియం నుండి అయితే బయటకు వచ్చేసా.
వేలూరు కోటలో జలనీలకంఠేశ్వర స్వామి టెంపుల్తో పాటుగా మ్యూజియం కూడా ఉంది. బట్ చూశారు, ఆ మ్యూజియంలో అయితే ఎలక్ట్రికల్ పవర్ లేదు. సో ఇంకా కొన్ని చుట్టుపక్కల గవర్నమెంట్ ఆఫీసులు అయితే ఉన్నాయి. Treasury office, police training centre ఇలా చాలా వరకు ఉన్నాయి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకుని రావడానికి నేను చాలా ట్రై చేస్తున్నా. జై హింద్.